పొద్దున్నే 6ంటికి ఇంటికి వెళ్ళి 13 గంటల పాటు ఆయన ప్రయాణం చేస్తే ఆ రోజున గన్నవరంలో 40 కిలోమీటర్లు ప్రయాణం చేయడానికి మొత్తం 13 గంటల్లో సగం కన్నా ఎక్కువ 7 గంటల పాటు మీరు ఆయన అడుగు అడుగునా మీరు పలికిన నీరాజనాలకి నేను ఎప్పుడూ మర్చిపోలేనని తెలియజేస్తున్నాను. తర్వాత ఆయనకి ఇంటరిమ్ బెయిల్ తర్వాత మామూలు బెయిల్ వచ్చిన తర్వాత కూడా బైక్ ర్యాలీ పెడతా సార్ అంటే మళ్ళీ ఆయన విఐపి లాజికల్ ఒక 20 నిమిషాల తర్వాత బయలుదేరి ప్రభుత్వం ఆ రోజు పెట్టలేదు, పోలీసులు చేయనివ్వరు అంటే ఏం లేదు సార్ మేము సెట్ చేసామంటే కొరకండి నారాయణ గారు కూడా ఆ రోజు కారులో ఉన్నారు మాతో పాటు చంద్రబాబు నాయుడు గారితో. ఆ బైక్ ర్యాలీ 8.5 కిలోమీటర్ల బైక్ ర్యాలీని 6 గంటల పాటు ఆశాంతం 8 కిలోమీటర్లు బారులు తిరిగి మీరు ప్రసాదంపాడు, రామవరప్పాడు, ఎనికేపాడు, నిడమనూరు, ఏ గూడవల్లి, ఏ ఊరైనా మీరు చూపించిన ఆదరాభిమానాల్ని ఎప్పటికీ నేను మర్చిపోవడం కాదు, చంద్రబాబు నాయుడు గారు కూడా మర్చిపోరని తెలియజేస్తూ ఈ ఎన్నికల్లో లోకేష్ బాబు యువగళం పాదయాత్రతో పాదయాత్ర చేసి ఈ రాష్ట్ర దశ దిశ మారుస్తానని, 20 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడమే ధ్యేయంగా పనిచేస్తానని చెప్పి యువగళం పాదయాత్ర చేశాడు ఆయన. అలాగే చంద్రబాబు నాయుడు గారు మండు టెండల్లో 75 సంవత్సరాల వయసులో మే 10వ తారీఖున మన కాన్స్టిట్యున్సీలో నా విజయాన్ని కాంక్షించూ వచ్చిన పరిస్థితి, మే 8న పవన్ కళ్యాణ్ గారు వచ్చిన పరిస్థితి, మోడీ గారి మీటింగ్ ఉన్నారు, ఇద్దరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే చంద్రబాబు నాయుడు గారు మండు టెండలో రోజుకి 5-6 బహిరంగ సభలను అడ్రస్ చేసిన వీటన్నిటితో పాటు 164 సీట్లు రావడానికి కారణం కూటమి ఏర్పాటు అవడం, చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్ట్ అవడం. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎప్పుడు చంద్రబాబు గారు పక్కన నుంచి ఉండగా చెప్పారు మన గన్నవరం మీటింగ్లో, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ నగుబాటుకు గురయ్యే పనులు చేయను, చంద్రబాబు నాయుడు గారి వేదనకి సమాధానంగా నన్ను గెలిపించి మీరు గన్నవరం ప్రజలు విఘ్నులని నిరూపించుకోమని మిమ్మల్ని అడిగి ఆ రోజు చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు పక్కన ఉండగా జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్షంలో రాదని చెప్పిన ఏకైక పార్టీ అభ్యర్థిని నేను. 175 నియోజకవర్గాలు 6 మాసాల క్రితం ప్రెస్ మీట్ లో చెప్పా, చంద్రబాబు గారు పక్కన చెప్పా. ఎందుకని చంద్రబాబు గారు బస్సులో అడిగితే చెప్పా, సార్ తమ్ముడుకో చెల్లికో నచ్చపోవడం తప్ప కన్న తల్లికి ఎంత వెధవైన నచ్చుతాడు సార్, కానీ కన్న తల్లికి నచ్చని జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు నచ్చడు సార్ అని చెప్పారు. అలాగే అదే రోజు ఆయన పక్కన ఉండగా చెప్పారు, అనుకుంటే ఏ ఎరుగని అజాత శత్రువుడు అతడు అలిగిన నాడు సాగరములన్నీ ఏకము కాకపోవునని భారతంలో ఉంటుంది ధర్మరాజు గురించి. చంద్రబాబు గారు పక్కన చెప్పేది ఆ రోజు వర్షంలో మీటింగ్ లో. అలాంటి చంద్రబాబు 45 సంవత్సరాల రాజకీయ జీవితంలో అలగటం తెలియని చంద్రబాబు నాయుడు గారి అలకకి కారణం 164 సీట్లు, దీంట్లో మాత్రం సందేహం లేదు.